పాలకుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో గణపతి నవరాత్రి ఉత్సవ కమిటీ అధ్యక్ష కార్యదర్శులతో ఎస్ఐ సాయి ప్రసన్న కుమార్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ గణేష్ నవరాత్రి ఉత్సవాలు ప్రజలు శాంతి వాతావరణంలో జరుపుకోవాలని అన్నారు. మండపాలకు పోలీసులు ఇతర శాఖల అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లౌడ్ స్పీకర్లు ఓకే పర్మిటెడ్. డీజేలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని పెట్టాం. డీజే వాళ్ళని కూడా పిలిపించి బైండ్ ఓవర్ చేస్తాం 3-4 డేస్ మళ్ళీ. అర్థమైందా? ఇంకోటి, ఖచ్చితంగా డెకరేషన్ అనేది చేస్తాం మనం, చేస్తాం కదా వినాయకుల అప్పుడు బయట లోపల ఇట్లా. కన్సర్న్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకంటే విగ్రహము ఉన్న చోట ఇప్పుడు డెకరేషన్ చేస్తున్నాం అనుకోండి, పక్కన అవోటి ఇవోటి ఉంటాయి, మనకి ఫైర్ యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకోవాలి. మండపాలు అనేటివి వేసేటప్పుడు కొంచెం స్ట్రాంగ్ ఉన్నది చూసుకోవాలి. విగ్రహాలు క్యాపబిలిటీ మోయగలుగుతావా లేదా, కనీసం 10-15 మంది ఎత్తితే కూడా ఆ హైట్ ఇట్లా మొత్తం చూసుకోవాలి. లైటనింగ్ కరెక్ట్ ఉండాలి. అర్థమైందా? ప్రతి వినాయకుని దగ్గర ఖచ్చితంగా ఎవరో ఒకరు 24/7 ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మేము చూసినాం, ఇంతకుముందు వరంగల్ చేసినప్పుడు లడ్డు ఎత్తుకోపోయాడు. నిజమే, జోక్ కాదు. లడ్డు ఎత్తుకుపోయిన విషయంలో గొడవలైనాయి, లడ్డు ఎత్తుకుపోయిన విషయంలో గొడవలైనాయి అక్కడ. అర్థమైందా? కాబట్టి ఖచ్చితంగా 24/7 ఎవరో ఒకరు ఉండాలి అక్కడ. ఎట్టి పరిస్థితుల్లో కూడా తాగిన వాళ్ళు మాత్రం అక్కడ ఉండొద్దు. అర్ధరాత్రులు తాగి ఐదారు కూర్చొని క్యారం బోర్డులు ఆడుకుంటూ కూర్చున్నారు మాత్రం ఊరుకునేది ఉండదు. షార్ప్ 10 o'clock మొత్తం క్లోజ్ చేస్తారు. అర్థమైందా? మీరు ఇచ్చే మండపాలు కూడా ముందే తెలిసి అందరికీ ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. పోర్టల్ ఉంటుంది. పోర్టల్ కూడా ఒక 4-5 డేస్లో అన్ని వాట్సాప్ గ్రూప్, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పెడతాం. ప్రతి ఒక్కరు కూడా అందులో అప్లై చేసుకోవాలి. ఓకేనా?
అవునవును సార్. ఆరు సార్.